తులారాశి వారికి సంక్రాంతి లోపు ఈ మూడు చోట్ల నుండి ఐశ్వర్యం లభిస్తుంది. ఈ వీడియో చూడని వారు దురదృష్టవంతులని చెప్పుకోవాలి. ఎందుకంటే తులారాశి వారి యొక్క జీవితానికి సంబంధించినటువంటి చాలా విషయాలు ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. అలాగే ఏ మూడు చోట్ల నుండి వీరికి ఐశ్వర్యం లభిస్తుంది అనే విషయాలు కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అయితే తులారాశి వారి యొక్క జీవితంలో ఎటువంటి శుభ అశుభ ఫలితాలు ఉంటాయో కూడా ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియోలోకి వెళ్ళే ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఇక రాశి చక్రంలో తులారాశి ఏడవది. చిత్త మూడు నాలుగు పాదములు, స్వాతి ఒకటి రెండు మూడు నాలుగు పాదములు మరియు విశాఖ ఒకటి రెండు మూడు నాలుగు పదములు జన్మించిన వారు తులారాశికి చెందుతారు. తులారాశికి అధిపతి శుక్రుడు. ఈ తులారాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం చూసుకున్నట్లయితే గనక చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. బంధాలకు అనుబంధాలకు చాలా ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. మేలు చేసిన వ్యక్తులను జీవితాంతం మర్చిపోకుండా గుర్తుంచుకుంటుంటారు. అలాగే జీవితాన్ని ఎప్పుడు కూడా ఛాలెంజ్గా తీసుకుంటూ ఉంటారు. అంటే పోటీతత్వం అనేది వీరిలో మనకు అధికంగా కనిపిస్తూ ఉంటుంది. ఏదైనా సాధించాలి అనుకుంటే దాన్ని సాధించేంత వరకు కూడా నిద్రపోని మనస్తత్వం కూడా ఈ తులారాశి వారిలో అత్యధికంగా కనిపిస్తూ ఉంటుంది. కార్యదీక్ష, కార్యదక్షత కూడా ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే ఏ పనినైనా సరే వీరు మొదలు పెడుతూ ఉంటారు. అలాగే ప్రజా ఘర్షణ స్వభావాన్ని కలిగి ఉంటారు. ప్రగా ప్రజా అభిమానానికి సంబంధించినటువంటి విద్య, వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యాపకాల్లో చక్కగా రాణించగలుగుతారు. వీరి యొక్క జీవితాన్ని కనుక చూస్తే ఒడిదొడుకులు, సమస్యలు అధికంగా ఉంటాయని చెప్పుకోవాలి. భారమైన కుటుంబ బాధ్యతలు కూడా వీరికి ఉంటాయి. ఒక బాధ్యతను వీరు తీర్చుకునే లోపే మరొక బాధ్యత వీరి ముందుకు వస్తూ ఉంటుంది. ఆ విధంగా తులారాశి వారి యొక్క జీవితంలో ఊహించని మార్పులు అయితే ఉంటాయి. అలాగే తులారాశి వారు ఏ పని మొదలుపెట్టినా కానీ పట్టుదలతో దాన్ని పూర్తి చేసేంత వరకు వదిలిపెట్టని మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అయితే ముఖ్యంగా తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం సంక్రాంతి లోపు కానీ సంక్రాంతి తర్వాత కానీ ఈ మూడు చోట్ల నుండి వీరికి ఐశ్వర్యం లభిస్తుంది. అంటే వారి యొక్క జీవితాన్ని కనుక పరిశీలించినట్లయితే మూడు చోట్ల నుండి వారు ధనాన్ని అధికంగా పొందుతూ ఉంటారు. వ్యాపార రంగంలో అయితే మీకు కనుక అనుభవం ఉండి వ్యాపార రంగంలో మీరు ప్రయత్నం చేస్తున్నట్లయితే కనుక వ్యాపార రంగంలో రాణించే అవకాశాలు అయితే ఉంటాయి. అంటే కొంతమంది వ్యాపారంలో తొందరగా క్లిక్ అవ్వచ్చు, కొంతమందికి కాస్త సమయం పట్టవచ్చు.
కానీ మీరు వ్యాపారంలో అద్భుతాలు అయితే సృష్టించబోతున్నారు. వ్యాపారం ద్వారా మీరు అనేక రకాల ఆస్తులను కూడా సంపాదించకపోతున్నారు. వ్యాపారంలో రాణించే అవకాశాలు ఈ తులారాశిలో చాలామందికి ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. మీకు ఏదైతే అనుభవం ఉందో ఆ వ్యాపారాన్ని ప్రారంభించండి. ముందుగా తక్కువ పెట్టుబడితో ప్రారంభించండి. అయితే కొంతమంది చేసే పొరపాటు ఏమిటి అంటే అనుభవం లేని వ్యాపారాన్ని మొదలు పెడుతుంటారు. అయితే దాని గురించి కొంతవరకైనా సరే మీకు అవగాహన ఉండాలి. ఒకవేళ భాగస్వాములతో కలిసి చేయాలి అనుకుంటే గనక మీకు కాకపోయినా మీ యొక్క భాగస్వామికైనా అంటే వ్యాపార భాగస్వామికైనా దాని గురించి కొంతవరకైనా సరే అవగాహన ఉండాలి. ఎటువంటి నాలెడ్జీ లేకుండా అంటే జీరో నాలెడ్జితో కనుక మీరు ఏదైనా వ్యాపారాన్ని ప్రారంభిస్తే నష్టపోయే ప్రమాదం ఉంటుంది. దాని ద్వారా ఐశ్వర్యానికి బదులుగా దరిద్రాన్ని మీరు అనుభవించవలసి వస్తుంది. కాబట్టి ఈ యొక్క విషయాలు గమనించాలి. అనుభవించ అనుభవజ్ఞుల సలహాలతో ముందుకు సాగండి. అప్పుడే మీకు మీ యొక్క జీవితంలో అద్భుతాలు సృష్టించే అవకాశాలు అయితే ఉంటాయి. ఈ విధంగా వ్యాపారం అనేది మీ యొక్క జీవితంలోనే మీరు ఐశ్వర్యం పొందుకోవడానికి ఒక మంచి మార్గం అనేది చెప్పుకోవాలి. ఇక మరొక మార్గం ఏమిటంటే కనుక వంశ పారపర్యంగా మీకు దక్కాల్సిన ఆస్తులు చాలామంది తులారాశి వ్యక్తులకు వంశ పారపర్యంగా వారికి దక్కాల్సిన ఆస్తులు దక్కుతాయి. వారి ద్వారా ధనాన్ని అధికంగా కూడబెట్టుకుంటారు. వాటిని ద్వారా ధనవంతులయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే మీ యొక్క ప్రాపర్టీస్ ఏవైనా గొడవల్లో కానీ వివాదాల్లో కానీ ఉండి ఉన్నట్లయితే కనుక వాటిని అధిగమించే శక్తి సామర్థ్యాలు కూడా మీకు ఉంటాయి. వాటి కోసం చాలా పోరాడుతూ ఉంటారు, చాలా కష్టపడుతూ ఉంటారు, డబ్బులు ఖర్చు చేస్తారు, కోర్టుల చుట్టూ లాయర్ల చుట్టూ తిరుగుతూ ఉంటారు. ఎట్టకేలకు మీ అనుకున్నది సాధించే అవకాశాలు అయితే ఎక్కువగా ఉంటాయి. న్యాయపరంగా మీకు దక్కాల్సిన ఆస్తులను అయితే దక్కించుకుంటారు. వాటి ద్వారా మీరు ధనాన్ని అధికంగా పొందుతారు. అంటే మీరు ఐశ్వర్యం పొందుకోవడానికి వంశపారపర్యంగా మీకు వచ్చేటువంటి ఆస్తులు కూడా ఒక మార్గం అని చెప్పుకోవాలి. ఈ విధంగా కూడా మీరు ధనాన్ని పొందుకునే అవకాశాలు ఉన్నాయి. ఇక మరొక మార్గం ఏమిటి అంటే కనుక ఉద్యోగ జీవితం. చిన్న లేదా పెద్ద ఉద్యోగాలు చేస్తున్న వారు బాగా కష్టపడితే ధనవంతులు అయ్యే అవకాశాలు వస్తాయి. అంటే చాలామంది చేసే పని ఏమిటంటే ఒక పని చేస్తున్నారంటే దాంట్లో పురోగతి కోసం ఆలోచించరు. ఒక మంచి నాలెడ్జ్ ఉంది, బయటికి వెళ్ళే అవకాశాలు వస్తున్నా కానీ వెళ్ళలేకపోతున్నారు. ఎందుకంటే కొన్ని పరిస్థితుల కారణంగా వెళ్ళలేకపోతున్నారు. మరి కొంతమంది ఇది సరిపోతుందిలే అని సర్దుకుపోవడం, ఇటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉంటే మాత్రం మీరే ఎదగలేరు. కాబట్టి ఉద్యోగస్తులు మీ యొక్క ఉద్యోగ జీవితంలో ఎప్పటికప్పుడు మార్పులను చేసుకుంటూ ఉండండి.
అలాగని ఆవేశపూరిత నిర్ణయాలను తీసుకోవద్దు. అనుభవజ్ఞుల సలహాలతో ముందుకు వెళ్ళండి. ఎప్పుడైనా సరే ఇంకా ఇంకా ఎదగాలి అనే తపన ప్రతి ఒక్కరికి ఉండాలి. అప్పుడే జీవితంలో ఏదో ఒకటి సాధించగలుగుతాము. ఎక్కడ వేసిన గొంగలి అక్కడే అన్నట్టుగా మన జీవితం ఉండిపోతే మాత్రం మన యొక్క జీవితంలో ఏది కూడా మనం సాధించలేము. అంటే మనం ప్రతిదానికి సర్దుకుపోవడం అలవాటు చేసుకుంటే మాత్రం ఏది సాధించలేము. మీరు పురోగతి కావాలి అనుకుంటే మీరు బాగా కష్టపడాలి. మీరు ఏ కష్టం పడకుండా భగవంతుడు ఒకేసారి మీకు కోట్ల ధనాన్ని ఇవ్వడు. కాబట్టి మీ యొక్క ప్రయత్నానికి భగవంతుడి ప్రయత్నం తోడుగా ఉంటుంది. కాబట్టి విషయాన్ని ఖచ్చితంగా మీరు తులారాశి వారు గమనించాలి. మీరు డబ్బు అధికంగా సంభవించే అవకాశాలు ఉన్నాయి. దాటిని సద్వినియోగం చేసుకోవడం ఖచ్చితంగా మీకు ఉంటుంది. అంటే భగవంతుడు అవకాశాన్ని మాత్రమే మనం తీసుకొని వస్తాడు. వాడి సద్వినియోగం చేసుకోవడమా దుర్వినియోగం చేసుకోవడమా అనేది ఖచ్చితంగా మన చేతిలోనే ఉంటుంది. కాబట్టి తులారాశి వారు ఈ విషయంలో ఖచ్చితంగా మీరు జాగ్రత్తగా ఉండాలి. ఏ నిర్ణయం తీసుకున్నా కొంచెం ఆలోచించే నిర్ణయాలు తీసుకోవాలి. అనుభవజ్ఞుల సలహాలతో ముందుకు వెళ్ళాలి. కుటుంబ సభ్యులతో, శ్రేయోభిలాషులతో ప్రతి విషయాన్ని కూడా చర్చించాలి. ఏకపక్ష నిర్ణయాలు మాత్రం మీకు మేలు చేసేవిగా ఉండవు. ఈ విషయాన్ని ఖచ్చితంగా తులారాశి వ్యక్తులు గమనించాలి. ఐశ్వర్యం లభించే అవకాశాలు తులారాశి వారికి ఉన్నాయి. కానీ మీకు శత్రువుల సంఖ్య కూడా అధికమనే చెప్పుకోవాలి. మీపై కొందరు కుట్రలు కూడా చేస్తూ ఉంటారు. అటువంటి వ్యక్తులు కూడా మీపై లైఫ్లోనే ఉంటారు. కాబట్టి తగినన్ని జాగ్రత్తలు తీసుకోండి. అలాగే వచ్చిన అవకాశాన్ని వదలకుండా వినియోగించుకోండి. ఇంకా తులారాశి వారు తమ జీవితంలో త్వరగా అభివృద్ధిని చూడాలని అనుకుంటే అన్ని పరిహారాలను ఖచ్చితంగా పాటించాల్సి ఉంటుంది. తులారాశి వారు ప్రతిరోజు లేదా శుక్రవారాలు మహాలక్ష్మి మంత్రాలను, సూత్రాలను పఠించాలి. లక్ష్మీదేవి ఆరాధన మీకు మేలు చేస్తుంది. ఈ రాశి వారు ఉన్నత స్థానాలను అధిరోహించాలంటే లక్ష్మీ పూజ చేయడం ఎంతో శ్రేష్టం. ప్రతి శుక్రవారం కుంకుమార్చన చేయడం శుభకరం. తులారాశి వారు శనివారం రోజు తులారాశి వారు శనివారం ఆంజనేయ స్వామి దేవాలయంలో నెయ్యితో దీపాన్ని వెలిగించాలి. ఇలా చేయటం వల్ల వ్యాపార అభివృద్ధి కోరుకునే వారికి వ్యాపారం అధి అభివృద్ధి చెందుతుంది. అంతేకాదు, ఈ రాశి వారికి లలిత సహస్రనామం చదవటం అత్యున్నత ఫలితాలనిచ్చి అన్ని విధాలుగా కూడా కాలం కలిసి వస్తుంది అని జ్యోతిష పండితులు చెప్తున్నారు. తులారాశి వారికి శుక్రగ్రహ ప్రభావం ఉండటం వలన శుక్రవారం అన్ని విధాలుగా కలిసి వస్తుంది. శుక్రవారం ఏ పని ప్రారంభించినా శుభ ఫలితాలను ఇస్తుంది. తులారాశి వారికి నీలం రంగు బాగా కలిసి వస్తుంది. అందువలన నీలపు రంగు కలిగిన చేతి రోమాలను జేబులో ఉంచుకోవడం ఎల్లవేళలా మంచిది.
హస్త నక్షత్రంలో మంచి నేత్రాలను కలిగి ఉంటారు. వీరికి చిత్ర విచిత్ర వస్తు సేకరణ యందు ఆసక్తి అధికంగా ఉంటుంది. ఈ చిత్ర నక్షత్రంలో జన్మించిన మహిళలు కారణం లేకుండా ఆవేశానికి లోనవుతూ ఉంటారు. ఇతరులు తప్పు చేస్తే వారు ఎంతటి ఉన్నత స్థాయిలో ఉన్నా ప్రశ్నిస్తారు. అలాగే ఈ చిత్ర నక్షత్రంలో పుట్టిన వారు మధ్య వయసు వరకు సుఖభోగాలను అనుభవిస్తారు. ఆ తర్వాత ఈ జాతకులకు అద్భుతమైన భోగభాగ్యాలు చేకూరుతాయి. తులారాశిలో జన్మించిన వారు వివిధ రకాల సమస్యలు, కష్టాల నుండి బయటపడడానికి, అనేక రంగాల్లో మంచి శుభ ఫలితాలను సాధించడానికి, వారి జాతకరీత్యా కలిగే దుష్ప్రభావాలు తొలగిపోవడానికి తులారాశి వారి ఈ జ్యోతిష పరిహారాలను పాటించాలి. తులారాశిలో జన్మించిన చిత్తా నక్షత్ర జాతకులు త్రిముఖ రుద్రాక్షాన్ని ధరించాలి. స్వాతి నక్షత్ర జాతకులు అష్టముఖ రుద్రాక్షను, విశాఖ నక్షత్ర జాతకులు పంచముఖ రుద్రాక్షను ధరిస్తే మంచిది. తులారాశికి చెందిన వారి అదృష్ట సంఖ్యలు ఒకటి, రెండు మరియు నాలుగు. వీరు శుక్రవారము, బుధవారము మరియు శనివారం కలిసి వచ్చే రోజులు. మిగిలిన రోజులలో నూతన పనులు తలపెట్టకపోవడము మంచిది. తులారాశి వారు ప్రతిరోజు లేదా శుక్రవారాలు మరియు అమావాస్య రోజులలో అష్టలక్ష్మి మంత్రాలను, స్తోత్రాలను కూడా పఠించాలి. చిత్తా నక్షత్రంలో జన్మించిన తులారాశి వ్యక్తులు వారి జన్మ నక్షత్రానికి అధిపతి అయిన కుజగ్రహానికి మంగళవారాలలో మారేడు పట్ట ఎర్ర పువ్వులు సమర్పించండి. అలాగే కుజగ్రహం యొక్క అధిష్టాన దైవం శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. మంగళవారం నాడు రోజులలో షష్ఠి తిథులలో శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర ఆలయాలు, పుణ్యక్షేత్రాలు దర్శించి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని పూజించాలి. స్వాతి నక్షత్రంలో జన్మించిన తులారాశి వ్యక్తులు వారి జన్మ నక్షత్రానికి అధిపతి అయిన రాహుగ్రహానికి శనివారాల్లో నల్ల మినుములు, నీలిరంగు వస్త్రములు సమర్పించాలి. అలాగే రాహుగ్రహం యొక్క అధిష్టాన దేవత అయిన శ్రీ దుర్గా అమ్మవారిని పూజించాలి. విశాఖ నక్షత్రంలో జన్మించిన తులారాశి వ్యక్తులు వారి జన్మ నక్షత్రానికి అధిపతి అయిన గురుగ్రహానికి శనగలతో ఆహార పదార్థాలు చేసి ఆయనకు నమస్కరించి ఆ తర్వాత పేదలకు పంచాలి. ఈ పరిహారాలు తులారాశికి చెందిన చిత్త, స్వాతి, విశాఖ నక్షత్రాల వారు తప్పనిసరిగా ఆచరించాలి. అప్పుడే మీ జీవితంలో ఎదురయ్యే సమస్యల నుండి బయటపడగలుగుతారు. తులారాశిలో జన్మించిన చిత్త నక్షత్ర జాతకులు త్రిముఖ రుద్రాక్షను ధరించాలి. స్వాతి నక్షత్ర జాతకులు అష్టముఖి రుద్రాక్షను, విశాఖ నక్షత్రంలో పంచముఖ రుద్రాక్షలను ధరిస్తే మంచి జరుగుతుంది. తులారాశికి చెందిన వారు.